సరదా షాపింగ్ కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పావని రాణి మంచి ఫ్రెండ్స్. ఏది చేసినా కలిసే చేస్తారు. ఎప్పుడూ కొత్తగా ఆలోచించే పావనికి ఈసారి ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఎప్పుడూ మొగుడితో చేసే షాపింగ్ ఈసారి ఫ్రెండ్తో సరదాగా షాపింగ్ చేస్తే ఫ్రీడమ్ ఉంటుందని అనుకుంది. అదే విషయాన్ని ఫ్రెండ్ రాణికి ఫోన్ చేసి చెప్పింది పావని. ఫ్రెండ్స్ ఇద్దరూ కలుసుకోవడానికి పాపం రెగ్యులర్గా అవదు. ఒక్కొక్కరు సిటీకి తలో దిక్కులో ఉంటారు. మరి తక్కువ రేటుకి వస్తాయని ఊరు చివర వాళ్ళ భర్తలు విల్లాలు కొనేశారు. ఏమండి, నేను మా ఫ్రెండ్తో షాపింగ్కు వెళ్తున్నా, మీకేమైనా కావాలా చెప్పండి అడిగింది పావని. నాకు క్షవరం చేసుకోవడానికి ఒక రైజర్ తీసుకురా చాలు. అంతేనా? అంతే, బిల్ ఎక్కువ చేయకుండా ఉంటే నాకు అదే చాలు అన్నాడు భర్త. ఏముందండి, నాకేముంటాయి, మహా అయితే ఒకటో రెండో కొంటాను. అన్నీ కొనేశాం కదా లాస్ట్ టైం. నువ్వు బిల్ ఎక్కువ చేయకుండా వస్తే నెల మొత్తం నీకోసం నేనే వంట చేస్తాను. షాపింగ్కి వెళ్ళకముందే నీకు నేనిస్తున్న రిపబ్లిక్ డే ఆఫర్ అనుకో అన్నాడు భర్త. అయితే వంట చేయడానికి రెడీగా ఉండండి మరి, తక్కువ బిల్తో గంటలోనే వచ్చేస్తాను అని అంది పావని. మీ ఫ్రెండ్తో వెళ్తున్నావు కదా, ఈ ప్రపోజల్ ఎవరిదో? నాదే చెప్పింది. అయితే నువ్వే అన్నమాట లీడర్. ఏదో లేండి, మరీ ఆట్టే పొగడకండి. అక్కడ రాణి ఇంట్లో, ఏమండి నేను షాపింగ్కి వెళ్తున్నా, మీకేమైనా కావాలా అని భర్తని అడిగింది రాణి. మా మగాళ్లకు ఏముంటాయి చెప్పు, ఎలాగైనా అడ్జస్ట్ అయిపోతాం. మేకప్ అక్కర్లేదు, జ్యువెలరీ అసలే అవసరం లేదు, ఒక షర్టు వేసుకొని బయటకు వెళ్ళిపోతాం, ఒక జీన్స్తో నెల గడిపేస్తాం. మరీ అడుగుతున్నావు కాబట్టి నాకు ఒక బ్లేడ్ ప్యాకెట్ తీసుకునిరా అంతే. అలాగే అంది రాణి. పావని తన ఫ్రెండ్తో కలిసి సిటీలో కొత్తగా ఓపెన్ చేసిన షాపింగ్ మాల్కు వెళ్ళింది. పావని, ఇక్కడికే ఎందుకు తీసుకునిచ్చావు? ఇది మన ఇళ్ళకి చాలా దూరం కదా, మన ఇంటి దగ్గరే చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా అడిగింది రాణి. ఇది కొత్తగా ఓపెన్ చేశారు, సినిమా హీరోయిన్ జుమంకా ఓపెన్ చేసింది, మరి రాకపోతే ఎలా? అదా సంగతి, ఇక్కడ ఏమిటి ఉంటాయో అంది రాణి. ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్కరికి బట్టలు, గ్రౌండ్ ఫ్లోర్లో అయితే జ్యువెలరీ, ఆ చివర ఒక రెస్టారెంట్ కూడా ఉంది. ముందు ఎక్కడి నుంచి మొదలెడదాం చెప్పు రాణి అంది పావని. ఆకలి వేస్తోంది, పద, మా ఆయనతో బయటకు వస్తే ఏమీ కొనరు, పద ఎంజాయ్ చేద్దాం అంది రాణి. బిల్ గురించి ఏమీ ఆలోచించకు రాణి, ఇది మా ఆయన క్రెడిట్ కార్డు, నిన్ననే బిల్లింగ్ డేట్ కూడా అయిపోయింది. మళ్ళీ రెండు నెలల వరకు మా ఆయనకు ఏమీ తెలీదు. రెండు నెలల తర్వాత తెలిసినా ఒక మంచి రోజు చూసి బెడ్రూమ్లో మా ఆయన్ని ఐస్ చేసేస్తాను అంతే చెప్పింది పావని. ఈ ట్రిక్ ఏదో చాలా బాగుందే, మా ఆయన మీద కూడా ప్రయోగిస్తాను అంది రాణి.
కడుపు నిండా తిన్నాం, అరిగేదాకా పద షాపింగ్ చేద్దాం, ముందు బట్టలు చూసేద్దాం అంటూ చీరల సెక్షన్ వైపు పరుగులు తీశారు ఇద్దరు. బాబు చీరలు చూపించు అని అక్కడ ఉన్న చీరలన్నీ తీయించింది పావని. ఏమిటోనే, కలర్ బాగుంటే బోర్డర్ బాగోదు, రెండూ బాగుంటే డిజైన్ బాగుండదు అంది పావని. ఇప్పటికే ఒక రెండు వందల చీరలు చూశారు మేడం, చీరలు మడత పెట్టడానికి మాకు కష్టమే కదా అన్నాడు దీనంగా పడేసిన చీరలు మడత పెడుతూ. చీరలు మడత పెట్టడానికి ఒక టీంని పెట్టుకోండి, ఆడవారంటే చీరలు ఇలానే చూస్తారు మరి, ఇంకా చూపించు బాబు అంది పావని. అదేమిటే అప్పుడే సాయంత్రం అయిపోయింది, ఇంత చేస్తే మనం రెండు చీరలే కొన్నామా, ఈ టైంలో ఇంటికి వెళ్ళడం కూడా కష్టమే అంది రాణి. ఇంటికి ఎలా వెళ్తామే, మళ్ళీ ఇంత దూరం రావడం కూడా కష్టమే, అయినా ఇంకా సగం కూడా కాలేదు మన షాపింగ్ అంది పావని. ఈలోపు పావని భర్త ఫోన్. పావని, అయిందా షాపింగ్? లేదండి, ఇప్పుడే ఇంటికి వస్తే మళ్ళీ రేపు ఇంత దూరం రావాలి, షాపింగ్ చేసే మూడ్ కూడా పోతుంది, అందుకని అందుకని దీర్ఘం తీశాడు భర్త. మాలాంటి వారికి ఇక్కడ షోరూంలో వారు రూమ్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఒక రూమ్ తీసుకుని రేపు కూడా షాపింగ్ చేసుకుని వచ్చేస్తాం. ఎలాగో రేపు ఆదివారమే కదా, ఆన్లైన్లో ఏదో ఆర్డర్ చేసుకుని తినేయండి. అయితే రూమ్స్ ఇచ్చి మరీ బిజినెస్ ప్రమోట్ చేసుకుంటున్నారా అక్కడ షోరూం వాళ్ళు? ఏదోలేండి, మా ఆడవారంటే ఎప్పుడూ ఈ షాప్ వారికి గౌరవమే మరి. అవును మరి, వారు బతుకుతున్నది మీ మీదే కదా పాపం అన్నాడు భర్త మనసులో రాబోయే బిల్ లెక్క వేసుకుంటూ. చెప్పడం మర్చానండి, ఇలా రెండు రోజులు వరుసగా షాపింగ్ చేస్తే పది శాతం ఎక్కువ డిస్కౌంట్ ఇస్తారట. అవునా, ఇక ఉంటాను, రేపు మాట్లాడతా, అసలే టైం తక్కువ ఉంది అని ఫోన్ పెట్టేసింది పావని. మీ ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్పేవే రాణి అంది. మా ఆయనకి నైట్ షిఫ్ట్, ఆయన బిజీగా ఉంటారు, చెప్పకపోయినా పర్వాలేదులే అంది రాణి. రాత్రంతా షోరూం వారు ఇచ్చిన రూంలో ఫుడ్ తెప్పించుకొని తిని ఎంజాయ్ చేసి మత్తుగా పడుకున్నారు ఇద్దరు. మర్నాడు షాప్ ఓపెన్ చేసే టైంకు రెడీ అయ్యి జ్యువెలరీ షాపింగ్, మిగతా షాపింగ్ అంతా అలసిపోయే వరకు చేశారు. షాప్ వారు జ్యూస్ మీద జ్యూస్ ఇచ్చి కూల్ చేస్తూ బిల్ పెంచుకున్నారు. అంతా అయ్యాక రాత్రికి ఇంటికి పెద్ద వ్యాన్లో చేరుకున్నారు. ఏమండి, బిల్ తక్కువే అయిందండి, ఒక సంవత్సరం వరకు ఇక షాపింగ్ చేయనవసరం లేదండి. ఇది తక్కువ బిల్ అంటారా? అయినా ఇన్ని కొంటే డేట్ అయిపోయి పాడైపోవు. ఎంత డిస్కౌంట్ ఇస్తే మాత్రం ఇలా కొనేస్తారో చెప్పు. మీరెప్పుడు ఇంతే, నన్నెప్పుడూ మెచ్చుకోరు అంది పావని. ఏమండి, మీకు రేజర్ కొనకుండా ఫ్రీగా ఇచ్చారండి. నువ్వు చేసిన క్షవరం కాకుండా షాప్ వాడు మళ్ళీ ప్రత్యేకించి క్షవరం కోసం నాకు ఫ్రీగా ఇచ్చాడా?
అదేమీ కాదులండి, అక్కడ ఇలా షాపింగ్ చేసిన ఆడవారికి భర్తల కోసమని రేజర్ సెట్ ఫ్రీగా ఇస్తారట. రాణికి కూడా ఒక సెట్ ఫ్రీగా ఇచ్చారుగా. మీకు ఫ్రీగా రూమ్ ఇచ్చి మీ చేత షాపింగ్ చేయించి మగాళ్లకు క్షవరం చేసుకోవడానికి రేజర్ సెట్ ఫ్రీగా ఇచ్చి సూపర్ అని తల పట్టుకున్నారు ఇద్దరు భర్తలు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.